హరి ఓం. తేదీ 26/2024 గురువారము. భజగోవిందం అనే కార్యక్రమములో భజగోవిందములోని 31 శ్లోకాలలో నుండి ఈరోజు 14వ శ్లోకము. అంగం గలితం ఫలితం ముండం దశన విహీనం జాతం తుండం వృద్ధో యాతి గృహీత్వా దండం తదపి న ముంచత్యాసా పిండం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. తాత్పర్యం: శరీరము సడలిపోయింది, తల ముగ్గుబుట్టయింది, దంతాలు ఊడిపోయినాయి, వృద్ధుడయ్యాడు, మూడో కాలుగా ఊతకర్ర చేతికి వచ్చింది, ఆశ కోరికలు మాత్రము వదలడము లేదు. గోపాలకృష్ణ భగవానికి జై.